बिल्ली कहाँ है? बिल्ली
అయితే
कहाँ रही है? बंद हो गया क्या टीवी? हाँ थे देखिए, बिल्ली आ गई, बिल्ली आ गई रे, इतनी बिल्ली आ गई देखिए।
ఈ రోజు డ్యూటీ వస్తున్నాను, అది ఈ రోజు త్వరగా డ్యూటీ నుండి వచ్చేస్తున్నాను. మా వాడితో ఆడుకుంటున్నాను. ఈ టైం మళ్ళీ రాదు.
ఈ టైం ఎందుకు రాదు మళ్ళీ?
మళ్ళీ ఎప్పుడు ఖాళీగా ఉంటానో తెలీదు.
ఇది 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 ఇది
మళ్ళీ ఎప్పుడు ఖాళీగా ఉంటానో తెలీదు. వీడితో టైం స్పెండ్ చేస్తే మొత్తం మర్చిపోతాను.
क्या बिल्ली आ रही?
డ్యూటీతో అయ్యేది అంత లేదు కానీ కూడా క్లైమేట్కి
बिल्ली रखे, गाना रखेंगे। ఇది కుగాడి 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 रखते, కుగాడి రखते, ఇది కుగాడి. ఈరోజు డ్యూటీ అయిపోవడం వల్ల మా ఊరితో ఆడడానికి చాలా టైం దొరికిందండి. తొందరగా అంటే ఏం కాదు, డ్యూటీ ఇక్కడ ఈ ప్రకారమే ఉంటుంది. కిడ్స్
आते जाते हैं तो टाइम नहीं पता।
దగ్గర
అవే రూమా.
మా అక్క ఫోన్ చేస్తుంది.
మేము నుంచి లైవ్ में होगा का होता है। आगे लाइव में है तो बात करो जना, कई बार फोन है तो यहाँ को। 20 మెంబర్స్ एकदम तुम बात कर सके नहीं అసలు. బాత్ కన్నా ఎలా ఉన్నారండి ఏంటి? ఈరోజు నా డ్యూటీ త్వరగా అయిపోయింది. కొంచెం బాబుతో టైం స్పెండ్ చేస్తున్నాను. సరే లైక్ చేయను, మా వైఫ్కి హెల్ప్ చేద్దాం. ఏది లేదు అసలు.
లైవ్లో వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ చాట్ చేయండి. మాట్లాడుకుందాం. వచ్చేవాళ్ళు
అయ్యయ్యో, उसे गाने आए जनी ना सही कर देता।
ఏం రాదు. హాయ్ అండి మున్వర్ అంట. హాయ్. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయిలు చేస్తున్నారు మెసేజ్. హాయ్ మున్వర్, ఏం చేస్తున్నారు? తిన్నారా? భోజనం అయిపోయిందా?
ఏంటి మరి?
ఏంటి మరి ఇంట్లో విశేషాలు? ఎండలు బాగా వస్తున్నాయంట ఆంధ్రప్రదేశ్లో.
మన ఆంధ్రాలో ఎండలు ఎలా ఉన్నాయి?
హాయ్ అయాజ్, మా అబ్బాయిని అడుగుతున్నారా? క్విక్ మాలిక్. తినేశారు? తినేసారా? తినేసాం, భోజనాలు అయిపోయినాయి.
ఆంధ్రాలో ఎండలు ఎలా ఉన్నాయి?
మన ఆంధ్రప్రదేశ్లో విశేషాలు ఏంటండి? వాతావరణం ఎలా ఉంది? ఎండలు ఎక్కువగా వస్తున్నాయా? ఇక్కడైతే ఎండ లేదు. జస్ట్ ఇప్పుడు ఒక మధ్యాహ్నం వాన మొదలైంది అనమాట. కొద్ది కొద్దిగా పడుతుంది.
ఛానల్
చాలా చల్లగా ఉంది ఇక్కడ క్లైమేట్ కూడా.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.
తినేసారా అంట సైవిక్ మాలిక్. Hello hello. ఇంకేంటండి విశేషాలు చెప్పండి.
మా వైఫ్ ఛానల్ ఇది.
ఇది మా వైఫ్ ఛానల్ అండి. తను పని చేసుకుంటుంది. నన్ను కొద్దిగా హెల్ప్ చేద్దామని లైవ్లోకి వచ్చాను. మీ అబ్బాయి లోకెడా? లుక్కెడ్. మా అబ్బాయిని చూస్తారా? వాళ్ళ అమ్మతో ఆడడానికి వెళ్ళిపోయాడు. ఇంకా ట్రైన్ తీసుకొని ఆడుతున్నాడు మా అబ్బాయి. ఇదిగోండి. అది హాయ్ బోల్, హాయ్ బోల్, హాయ్ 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 చెప్తున్నాడు అందరికీ. హాయ్
లైవ్లో వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోదు. అట్ the same time నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, వీటితో మాట్లాడుకోండి.
<laughs> ఇట్లా మాట్లాడతారా? వీడు చాలా అల్లరుడండి. అసలు ఒక చోట ఉండడు వీడు, అర్థమైందా? ఇంకోండి దిగిపోతాడంట, ఆడుతుంటాడు. గోల గోల.
ఆంధ్ర, తెలంగాణ ఎక్కడ మన వాళ్ళు? కూర్చో. కూర్చో.
My grandma Ayaz.
बिल्कुल, my grandma Ayaz है. लास्ट मैसेज क्या पढ़ नको ना नको हमको सबके पढ़ो.
రీనా హనీ, మీరు మెసేజ్లు చూడండి, తప్పులు పెడుతున్నారు. ఏ స్కూల్లో చదువుతున్నారు? బెండపూడి హై స్కూలా? బెండపూడి హై స్కూల్లో చదువుతున్నారా? ఎవరైనా ఎక్కడికైనా వెకేషన్ వేయాలనుకుంటే సిక్కిం లాంటి స్టేట్లో తిరగండి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కొద్దిగా మెల్లిమెల్లిగా సమ్మర్ స్టార్ట్ అవుతుంది. అంత ఎండలు ఎక్కువగా ఉండవండి. క్లైమేట్ బట్టి చల్లగానే ఉంటుంది. ఈవినింగ్ అయ్యేసరికి బాగా చల్లబడిపోద్ది.
మార్నింగ్.
మార్నింగ్ మార్నింగ్ ఎండ అది పెద్ద ఇబ్బందిగా అనిపించదు. మేము బతికిపోయాం ఈసారి. పోయినసారి మేము ఉన్న పాత ప్లేస్లో మీరట్, మేము ఉత్తరప్రదేశ్లో ఉన్నాం అనమాట. అక్కడ పొద్దున్న నుండి రాత్రి వరకు అంటే 24 గంటలు క్లైమేట్ ఒకేలా ఉంటుంది అనమాట. వేసవకాలంలో చాలా వేడి, కూలర్లు ఉన్నా ఏమున్నా సరే చాలా వేడిగా ఉంటుంది క్లైమేట్. మీరట్లో ఢిల్లీ అయినా మీరట్ అయినా ఈ హర్యానా, రాజస్థాన్ ఇవన్నీ తిరిగామన్నమాట నేను. అక్కడ ఉన్న వాతావరణంతో పోల్చుకుంటే ఇక్కడ చాలా బాగుంటుంది. ఇదంతా కొండ ప్రాంతాలు, చాలా బాగుంటాయి ప్లేసులు చూడడానికి, చాలా ఎగ్జైట్మెంట్గా. మనం మార్నింగ్ లెగ్గానే వ్యూ చూసినా ఏం చూసినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ప్రకృతిని ప్రేమించే వాళ్ళకి చాలా మంచి ప్లేస్ అని చెప్తాను నేను. ఇంకేంటంటే ఇక్కడ కాలుష్యం అనేది చాలా తక్కువ అనమాట. ప్యూర్ ఆక్సిజన్ దొరుకుద్ది ఇక్కడ. మనుషులు అందరూ చాలా హెల్తీగా ఉంటారు ఇక్కడ. మావాడు వచ్చాడు, ట్రైన్ వేయాలంట చూడండి. ట్రైన్ టైం దొరికినప్పుడు వీడితోనే ఆడుతుంటాను. ఛానల్ని విజిట్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇదే పెడుతుంది, హనీది పెడుతుంది. Your son look it. తెలుగులో పెట్టండి, ఇంగ్లీష్లో రాకపోతే మేము చదవలేకపోతున్నాం.
अरे अरे चले चाय बना डालें, चाय पियेंगे। अच्छा चाय गरम गरम बहुत ठंड लग जाता है।
ఇక్కడ అందరూ కొండల మీద చాలా పెద్ద పెద్ద ఇల్లు కట్టారనమాట. ఇక్కడ చూడడానికి జంతువులు కూడా ఉంటాయి, జింకలు ఉంటాయి. ఇక్కడ జింక, ఇక్కడ అందరూ జైన మతాన్ని ఇది చేస్తారు, ఫాలో అప్ చేస్తారు. ఇక్కడ జైన మతం, బుద్ధిజం, అదే నేపాలీలు మొత్తం అందరూ ఇక్కడే ఉంటారు అనమాట. చూడడానికి ఇది మినీ చైనాలా ఉంటుంది ఇక్కడ. మీరు చైనా ప్రజలను చూసినట్టే ఉంటుంది ఇక్కడ. వాళ్ళ ఆచారాలు ఏంటి, వాళ్ళ ఫుడ్ ఏంటి, వాళ్ళ కల్చర్ ఏంటి, మొత్తం అంతా వాళ్ళలాగే ఉంటుంది. మొత్తం మనం చైనాలో చూసినట్టయితే డ్రాగన్ బొమ్మలు ఎలా ఉంటాయో షాపుల దగ్గర అవి ఇవి మొత్తం ఇక్కడే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే బిహారీస్ వచ్చి ఎక్కువ ఇది ఉంటున్నారు. అంటే ఇక్కడ వాళ్ళు వసతి కల్పించుకొని పనులు అవన్నీ షాపులని అవన్నీ బాగా ఎక్కువ రన్ చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ మన south culture and north culture కూడా ఎక్కువ ఉండదు. అంటే వీళ్ళకి జ్యువెలరీస్ అని అవని ఇవని ఎక్కువ యూజ్ చేయరు అనమాట. ఎక్కడి నుంచో వస్తారు, బీహార్ నుంచి లేదంటే మన సౌత్ నుంచి వచ్చి షాపులు పెట్టుకుని ఇక్కడ చాలా బాగా బతుకుతారు.
హ్మ్. ఏంటంటే ఇక్కడ చాలా ట్యాక్స్ ఉంటదనమాట. ట్యాక్స్ వల్ల మనం ఇక్కడ కొనాలంటే కొద్దిగా ఎక్కువ ఖర్చు పెట్టాలి. బట్టలైనా సరే, ఏదైనా సరే షాపింగ్‌కెళ్ళాలంటే, జోళ్ళు కొనాలన్నా, మనం ఏది కొనాలన్నా సరే, ఇక్కడ కూరగాయలు కూడా చాలా రేటుంటాయి. కూరగాయలు మన ఊర్లో కిలో బెండకాయలొచ్చి మనకి రూ. 30, 40 దొరికాయి. దగ్గర కిలో బెండకాయ వచ్చి 180 రూపీస్ ఉంటదనమాట. చూడండి ఎంత కంపారిజన్ ఉందో. అంటే వీళ్ళు క్లైమేట్ బట్టి వీళ్ళ ఫుడ్ మారుతుంటదనమాట. మనకేంటంటే మనకి అన్ని సీజన్‌లో దొరికే సామాను అన్నీ దొరుకుతాయి. ఇక్కడ అలా కాదు. సీజన్ బట్టి కూరగాయలు దొరుకుతాయన్నమాట. ఎక్కువ.
ఎక్స్‌పోర్ట్ అవుతా ఉంటాయి.
క్యా హోతా?
వేరే ప్లేస్ నుంచి ఎక్స్‌పోర్ట్ అవుతా ఉంటాయి.
వీళ్ళు సామాను అయి కింద నుంచి ఎక్స్‌పోర్ట్ చేస్తారు. మాకి ఇక్కడ నుంచి వెస్ట్ బెంగాల్ బోర్డర్ పడుద్ది. 100 కిలోమీటర్స్ ఉంటది. 100, 120 కిలోమీటర్స్. అక్కడ కిందకి వెళ్ళేసరికి క్లైమేట్ కూడా మారుద్ది అండ్ కల్చర్ మారుద్ది, వాతావరణం మారుద్ది. వీడు వస్తున్నాడు, వచ్చి ఆడుతూ వెళ్తున్నాడు అనమాట. పడుకున్నాడు ఇప్పుడు దాకా. ఒక గంట, గంటన్నర పడుకున్నాడు. లెగిసిపోయాడు అనమాట. చెప్పండి, మెసేజ్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడని వాళ్ళు నా ఛానల్ దాన్ని విజిట్ చేయండి. అమ్మ గిరాలు తరిగినాయి హీటర్ చాలా చల్లగా ఉంటుందండి ఇక్కడ. మట్టి హీటర్ లాంటివి క్యారీ చేయాల్సి వస్తుంది. మనం ఎలాగా మన ఊళ్ళల్లో సమ్మర్లో కూలర్ ఎలా మనం మెయింటైన్ చేస్తామో, ఇక్కడ రూమ్ హీటర్స్ ఉంటాయి అన్నమాట. అవి వేయడం వల్ల రూమ్ హీట్ అవుద్ది. అంటే అవి క్యాండిల్స్ ఉంటాయి దాంట్లో ఎక్కువ 400 volts, 500 volts అని క్యాండిల్స్తో ఇక్కడ హీటర్స్ తయారవుతాయి అనమాట. చాలా రకాలుగా ఉన్నాయి. మేము టెంపరీగా ఉంటాం కాబట్టి 2 ఇయర్స్కి, 2.5 ఇయర్స్కి మేము చిన్న చిన్నవి తీసుకుంటాం అనమాట. బట్టలు ఆరాలన్నా చాలా కష్టంగా ఉంటుందండి ఇక్కడ. డ్రై వాష్కి ఇచ్చుకున్నామంటే డ్రై వాష్ ఒక జతకు వచ్చి 400, 500 దొబ్బుతారు వీళ్ళు. నా యూనిఫామ్ ఇస్తాను, మ్యాక్సిమం డ్రై వాష్కి ఇస్తాను. ఎందుకంటే ఇక్కడ స్వెట్ అనేది చాలా తక్కువ పడుద్ది మనకి, పెద్ద ఖర్చు ఉండదు అన్నమాట. నీళ్ళు కూడా 24 అవర్ ఇంటూ 7 చల్లగా ఉంటాయి. అది ఎంత ఎండ ఉన్నా సరే, ఎంత చల్ల ఉన్నా సరే వాటర్ ఒకేలా ఉంటుంది. మనకి ఫ్రిడ్జ్ అవసరం లేదు ఇక్కడ. మేము కూల్ డ్రింక్స్ ఏమన్నా సరే కూలింగ్ చేసుకోవాలనుకుంటే మేము ఏం చేస్తామంటే టబ్లో నీళ్ళు పట్టి దాంట్లో వేసేస్తాం అనమాట. అది కూల్ డ్రింక్ చల్లగా అయిపోద్ది.
లక్కీ.
కామెంట్ పన్నకు అసలు.
హనీ గారికి నేను తర్వాత పర్సనల్‌గా ఫోన్ చేస్తాను.
ఎస్.
అంటే ఈరోజు పొద్దున్న ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక రీల్ చూశాను ఆవిడది నేను. బాగా ఫీల్ అయిపోతున్నారు స్కూల్‌కి వెళ్తలేదని. 365 రోజుల్లో 30 రోజులు స్కూల్‌కి వెళ్తది ఈవిడ. ఎగిరేదంట. ఏ అప్పటికే రీసే.
चाय गिर जाता पड़ जाता रे।
మా వాడికి టీ అని తెస్తుందండి, లాగేస్తున్నాడు.
अच्छा इधर ये ले ले।
రండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి
कार चला, काला चला, कार चला बेटा,
అండ్ విజిట్ చేయండి.
चला कार चला।
కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏటి మునవర్ ఎండి తప్ప ఇంకెవరు కనిపించట్లేదు.
మరి ఇంకొకటి, మీకు డిఫెన్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి, ఏంటి డిఫెన్స్లో రావాలనుకుంటున్నాం అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి, చెప్తాను పర్సనల్గా. ఏమైనా మీకు సజెషన్స్ ఇవ్వాలన్నా స్పోర్ట్స్ పరంగా, హెల్త్ పరంగా.
తుక్కుడే తుక్కుడే ఓకే.
దీనికి ఇస్తానండి ఇప్పుడు. ఒక బుర్ర పాడు చేస్తుంది.
मेरा बच्चा ना, हाँ मैं चाय खाता बन चाय खाता। कार का तेरा कार का
పని పాట లేదు, ఆవిడకే ఫోన్ చేస్తున్నాను ఇప్పుడు నేను.
क्या जी?
ఒకసారి 22 మంది వచ్చారు, వెళ్ళిపోయారు ఇందాక.
अच्छा మళ్ళీ వెళ్ళిపోయారా? ये रीना हनी की वजह से चल गए। बोलता रीना हनी कुछ
ఫోన్ ఒకటి దిక్కింది. ఫోన్ ఎత్తలే.
వార్నింగ్ देते हो का?
ఫోన్ చేస్తున్నాను చూడండి వాళ్ళకి. ఇదే.
లైవ్ అంట. అవును లైవ్. అల్లజీ.
మీ తమ్ముని కావాలనుకుంటే వీడియో కాల్ చేసి చూసుకోండి. ఇంకోండి మీ అంకమ్మ.
హలో అండి, welcome back to the my channel the soldiers wife.
bath పీచుకో, chai పీచు.
And finally మా వారు లైవ్లోకి వచ్చేసారు. మీకు ఆర్మీ పరంగా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మా హస్బెండ్ని అడగండి.
జోక్స్ జోక్స్.
అలానే ఈ ఎండి మున్వర్ అనే వాళ్ళని మీరు అవాయిడ్ చేయండి, ఎందుకంటే వీళ్ళు మా బుడ్డోళ్ళే. సో వాళ్ళు ఏ పడితే అవి పెడతా ఉంటారు, మీరు ఏం పట్టించుకోవద్దు.
వాళ్ళకి ఇంగ్లీష్ సరిగ్గా రాదు అండి, చదువుకుంటున్నారా ఫీజులు కట్టి, మరి ఏం చదువుతున్నారో తెలియదు వీళ్ళు.
మేము హై స్కూల్లో చదువుకున్నాం, గవర్నమెంట్ స్కూల్లో మేమే బెటర్ అనిపిస్తుంది మా బుడ్డోళ్ళ కంటే.
ఇది చూడండి, వీడు మొదలెట్టాడు.
మా బావగారు డబ్బులన్నీ ఫీజుకి అనవసరంగా తగలబెడుతున్నారు.
మీ సన్ అంట, మీ సన్ను.
ఇదిగో మా అసలు
మా సన్ను మార్నింగ్ వస్తాడు, ఓకేనా? Son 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 son, you know son.
మంచి టీ చేసింది మా ఆవిడ, తాగుతున్నాం. హాయ్, హలో, ఎవరు చూస్తున్నారు? ఇద్దరు ఉన్నారు.
నేను గెస్ట్ అయినా ఒకటేమో హనీ ఫోన్లోది, ఒకటేమో బావగారి ఫోన్లోది. హనీ హాయ్ బాల్. నసీమా పుప్పు అచ్చా.
నసీమా గారు ఈవిడ ఈ మధ్యన కొత్తగా బిజినెస్ పెట్టారండి, చీరల బిజినెస్. ఎవరికైనా చీరలు, జాకెట్లు, లంగా కావాలంటే మీరు
ఈసారి మా వారిని లైవ్ లో తీసుకెళ్తే మంచిగా ప్రిపేర్.
ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒకటి. ఏముంది దాని గురించి మాట్లాడుకోవడం చెప్పండి, సరదాగా కొంచెం.
मैं क्लीन कर लेंगी
బాయ్. అరే అది గాడిగా చూడండి, మా వాడితో ఆడతలేదంట, లైవ్లో ఉన్నాం కదా, వాడు ఏడుస్తున్నాడు. హాయ్ పుప్పు బోలో. ఏడు కొద్దిగా హాయ్ పుప్పు. పుప్పు క్యా హల్వా ఠీక్ బా.
कैसा है जाने?
వీళ్ళ పుప్పు ఒంట్లో బాగాలేదండి. హాయ్ చెప్పు మమ్మీ.
ఈ రోజు యూట్యూబ్ లైవ్ మొత్తం మా ఫ్యామిలీ లైవ్ లా ఉంది, మొత్తం అందరూ వస్తున్నారు లైన్ గా.
బస్ కదా ఏయ్ ఆపే, తర్వాత చేద్దాం సాయంత్రం.
Thanks for watching అండి, బాయ్ బాయ్.
వార్నింగ్.